అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరూ కూడా వందనాలు ప్రియులారా. మరి అందరూ కూడా ప్రభు కృపలో బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ యొక్క సమయంలో మరి మనం ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం ప్రియులారా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు తండ్రి. ఇదిగో తండ్రి, ఇప్పటివరకు మీ కృపచేత ప్రేమ చేత కాపాడి నడిపించినందుకు కృతజ్ఞతలు దేవా. తండ్రి, ఈ సమయాన్ని మీరే మాతో మాట్లాడుతున్నారు దేవా. మీ వాక్యాన్ని మేము ధ్యానించబోతున్నా తండ్రి, మీరే మాతో మాట్లాడండి తండ్రి. తండ్రి, మా హృదయానికి కావాల్సిన మాటలు మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. కృప చూపించండి, కనికరాన్ని చూపించమని సమస్త మహిమా ఘనత మీకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థనను యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, అందరికీ కూడా మరొకసారి వందనాలు ప్రియులారా. ఈ సమయంలో మనం కొన్ని దేవుని మాటలు తెలుసుకుందామండి. సహజంగా అండి మనం చూస్తుంటాము, మనం ఉంటున్నట్టు ఇంటికి కానీ లేదా ఏదైనా ఒక దేశానికి కానీ కొన్ని కొన్ని చోట్ల బోర్డర్స్ ఉంటాయి ప్రియులారా. సరిహద్దులు అంటారు దాన్ని, ప్రాకారం అంటారు. ఉదాహరణకి మనం ఉంటున్న ఇంటికి ప్రహరీ గోడ మనం కట్టుకుంటాము. ఎందుకు? ఆ ప్రహరీ గోడ అనేది మన ఇంటికి మనకి రక్షణగా ఉంటుందని. ఎవరైనా మన ఇంటిలోకి రావాలి అంటే ఆ ప్రహరీ గోడ దాటుకునే రావాలి. ఆ ప్రహరీ గోడ దాటుకోలేకోకుండా ఎవరు కూడా రాలేరు. ఒకవేళ ప్రహరీ గోడ లేకపోతే ఈజీగా మన ఇంటిలోకి వచ్చేస్తారు. అది దొంగలైనా అవ్వచ్చు, లేదా ఎవరైనా హంతకులైనా అవ్వచ్చు. కాబట్టి జాగ్రత్త కలిగి మనం ఏం చేస్తాము, ప్రహరీ అనేది కట్టుకుంటాము. అదే విధంగా దేశాలు కూడా చూసుకుంటే ప్రతి దేశానికి కూడా సరిహద్దు పెట్టుకుంటారు, బోర్డర్ పెట్టుకుంటారు. ఆ బోర్డర్ దగ్గర ఎవరు ఉంటారు? రక్షకులుగా మరి సైనికులు ఉంటారు. ఏ దేశ సైనికులు ఆ దేశానికి వాళ్ళు వాళ్ళ బోర్డర్ దగ్గర రక్షణగా ఉంటారు ప్రియులారా. ఒకవేళ ఆ బోర్డర్ దగ్గర వాళ్ళు లేకపోతే ఏమైపోతుంది? శత్రు దేశం వచ్చి లేదా వేరే దేశం వచ్చి ఆ దేశాన్ని పాడు చేస్తే నాశనం చేసేస్తుందని ఆ జాగ్రత్త కలిగి అప్రమత్తంగా ఉండి ఏం చేస్తారు? బోర్డర్స్ నియమించుకుని అక్కడికి వెళ్తుంటారు ప్రియులారా. ప్రియులారా, దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటేనండి, శరీర సంబంధమైన ఈ జీవితంలో మనం ఉంటున్న ఇంటికి కానీ మనం ఉంటున్న దేశానికి కానీ మనం బోర్డర్స్ పెట్టుకుంటున్నాం, ఏమీ జరగకూడదని. ఒకవేళ ఆ బోర్డర్ లేకపోతే ఏమైపోతుంది అంటే ఈజీగా మరి శత్రువులు దేశంలోకి వచ్చేసి మరి నాశనం చేయడం అనేది జరుగుతుంది. బైబిల్ చెప్తున్న మాట ప్రియులారా, మానవ జీవితానికి కూడా అంతరంగంలో నుండి ఈ హృదయానికి కూడా ప్రియులారా ప్రాకారం కావాలి, ప్రాకారం కావాలి. దేవుని పిల్లలుగా మనం ఉన్నాం మనందరం కూడా. మరి దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా మన జీవితం అనేది పవిత్రంగా ఉండాలన్నా, మన జీవితం అనేది దేవునికి ఇష్టం ఇష్టం వచ్చినట్టు పరిశుద్ధంగా ఉండాలన్నా, దేవునికి మహిమకరంగా మనం బ్రతకాలన్నా ప్రియులారా, మన హృదయానికి కూడా ప్రాకారం కావాలి. ఎందుకంటే మనం ఏ పని చేసినా కానీ, ఏ తలంపు తలిచినా కానీ, ఏది చూసినా కానీ అవన్నిటికీ కేంద్ర బిందువు ఏంటి? హృదయమే. ఈ హృదయమే అన్నిటికీ కేంద్ర బిందువు ప్రియులారా. కాబట్టే ఈ హృదయానికి సేఫ్టీ జోన్ కావాలి, ఈ హృదయానికి ఒక బోర్డర్ కావాలి. ఆ బోర్డర్ ప్రియులారా దేవుని వాక్యం.
ఈ హృదయానికి కావాల్సిన ప్రాకారం ఏంటంటేనండి, దేవుని వాక్యం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, దేవునికి ప్రార్థన చేయటం, ఇది ప్రియులారా ఈ హృదయానికి బోర్డర్ అండి. ఒకవేళ మన హృదయంలో దేవుని వాక్యం లేకపోతే, మన హృదయంలో దేవునికి ప్రార్థన చేసే తత్వం లేకపోతే, లేదా దేవునికి మనం ఏమి చేయకపోయినా కానీ ఈ హృదయానికి బోర్డర్ లేకపోతే ఏమైపోద్దంటే ప్రియులారా, మనము దేవునికి అవిధేయులమైపోతాం ప్రియులారా, దేవునికి విరోధంగా మారిపోతాం ప్రియులారా. చూద్దామండి, ఎంతో మంది దేవుని తెలుసుకున్న తర్వాత కూడా బ్రదర్ ఎందుకో బ్రదర్ ప్రార్థన చేయలేకపోతున్నాం బ్రదర్, బ్రదర్ లోకంలో కలిసిపోయాను బ్రదర్ అని ఎంతో మంది మనం అంటూ ఉంటాము. మనము కూడా చాలా సందర్భాల్లో పడిపోయి ఉంటాం ప్రియులారా దేవుని తెలుసుకున్న తర్వాత కూడా. కారణం దేవుడు చెప్తున్న మాట చూద్దామండి. మత్తయి గారి సువార్త, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడో వచనం కానించి చూద్దామండి. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చిండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నారంటే అపవిత్రాత్మ అంట ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత, అంటే అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోవడం అంటే మనం ఇంతకు ముందు లోకంలోనే ఉన్నాము, లోకంలో వ్యర్థమైన ప్రతి నీచమైన క్రియలు మనం చేసి వాటన్నిటిని కూడా విడిచిపెట్టి మనం ఇప్పుడు ప్రభువుని తెలుసుకున్నాం, ప్రభువులో మనం ఉంటున్నాం ప్రియులారా. అయితే ఇప్పుడు ప్రభువులోకి వచ్చిన మనము ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇల్లు అంటే మన హృదయమే ప్రియులారా. ఏం చేస్తుందంటే అపవిత్రాత్మ అంటే ఒక మనిషిని వదులుకొని వచ్చిన తర్వాత ఆ ఇంట ఎవ్వరూ లేరంట. ఆ ఇంట ఎవరు లేకపోవడం చూసి సరే నేను వదిలి వచ్చిన నా ఇంటికి మరలా నేను వెళ్తాను అని చెప్పేసి ఆ ఇంటిలోకే వచ్చేసిందంట. ఆ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి. ఇక్కడ కూడా ప్రియులారా మనం ఆలోచిస్తానండి, ఇల్లు అంటే మన హృదయమే. ఇల్లు మన హృదయమే ప్రియులారా. మన హృదయంలో ఎప్పుడైతే దేవుని వాక్యం ఉండదో, మన హృదయంలో ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేయమో ప్రియులారా, మన హృదయం ఖాళీగా ఉండటం చూసి సాతాను మన హృదయంలో ప్రవేశించేస్తుంది. సాతాను సంబంధమైనటువంటి క్రియలు మరలా మనం చేస్తాము. మునుపు ఏవైతే క్రియలు వదిలిపెట్టి వచ్చేసామో అంతకంటే చెడ్డగా మరీ తయారైపోతుంది దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. ఇక్కడ హృదయంలో వాక్యం ఉండాలండి. మన హృదయము పవిత్రంగా ఉండాలన్నా, మనం దేవునిలో పరిశుద్ధంగా బ్రతకాలన్నా, మనం దేవుని కొరకు బ్రతకాలన్నా, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలన్నా ప్రియులారా, మన జీవితంలో మనకు వాక్యం కావాలి ప్రియులారా. ఈ హృదయానికి ప్రాకారం వాక్యం అనండి. ఏమండి, ఎంతో మంది ఈ రోజున చూస్తుంటామండి, అనేక భయంకరమైన దాడులు, అనేక భయంకరమైన దుష్టక్రియలు, అంటే అనేక మంది డ్రగ్స్ అని, తాగుడు అని భయంకరమైన వ్యసనాలకి ఎందుకు లొంగిపోతున్నారంటే హృదయానికి ప్రాకారం లేదు ప్రియులారా. ఈ హృదయాన్ని కంట్రోల్ చేసేది, ఈ హృదయాన్ని సరైన దిశలో పెట్టేది కేవలం దేవుని వాక్యమే ప్రియులారా. ఈ వాక్యం మన హృదయంలో ఉండాలండి. ఎప్పుడైతే ఈ వాక్యం మన హృదయంలో ఉంటుందో ప్రియులారా, మన హృదయంలోకి పాపానికి చోటు ఉండదు ప్రియులారా.
మన హృదయంలోకి శత్రువైనటువంటి సాతానుకు చోటు ఉండదు ప్రియులారా. కానీ ఎప్పుడైతే మన హృదయం ఖాళీగా ఉంటుందో, ఎప్పుడైతే మన హృదయం అనేది దేవునికి ప్రార్థన లేకుండా, దేవుని వాక్యం లేకోకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా, దేవునికి మనం ఎప్పుడైతే దూరంగా ఉంటామో ప్రియులారా, ఈ హృదయంలో సాతాను కూర్చుంటది. ఏం చేస్తుందంటే చూడండి, వచ్చేసి నలభై నాలుగు వచనం చూడండి. నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదననుకుని వచ్చి ఆ ఇంట ఎవరును లేక అది ఊడ్చి అమర్చించుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చెను. అవి వానిలో దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. చూసారా ప్రియులారా, ఏమైందంటానండి? ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉండదో ప్రియులారా, ఎప్పుడైతే మన హృదయంలో దేవుని వాక్యం మనకు చోటు ఇవ్వకోకుండా ఈ హృదయాన్ని ఖాళీగా ఉంచుకుంటామో, ఈ హృదయంలోకి సాతాను ప్రవేశించి ఏం చేస్తుందంటే, ఉదాహరణకి మనము దేవునిలోకి రాకముందు ఒక ఒక త్రాగుడికి ఎడిక్టెడ్ అనుకోండి. ఒక త్రాగుడు మాత్రమే మనం చేసాము లోకంలో ఉన్నప్పుడు. కానీ సాతాను ఏం చేస్తుందంటే మనలోకి ప్రవేశించిన తర్వాత మునుపటి కంటే ఇంకా దారుణంగా చెడగొట్టద్దంట. అంటే తనకంటే చెడ్డవని మరి ఏడు దెయ్యములను, అంటే ఇంతకు ముందు మన త్రాగుల్లో ఉంటే ఈసారి ఏం చేస్తుందంటే అంతకంటే మరీ చెడ్డమైన మరి వ్యసనాలను మన జీవితంలో చోటు చేసుకుంటది ప్రియులారా. అది ఏ పాపమైనా అవ్వచ్చు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, పాపానికి చోటు ఇవ్వకుండా ఉండాలి అంటే, సాతానికి చోటు ఇవ్వకుండా ఉండాలి అంటే ప్రియులారా, మన హృదయానికి ప్రాకారం కావాలండి. సాతాను ప్రతి ఒక్కరిని దాడి చేయాలని చూస్తున్నాడు ప్రియులారా. ఇదిగో ప్రియులారా, క్రైస్తవులు ప్రతి ఒక్కరి మీద కూడా సాతాను విజృంభిస్తున్నాడు ప్రియులారా. ఎవరు దొరుకుతారా, ఎవరిని మృంగేద్దామా అంటూ మన శత్రువు వెతుకుతూ తిరుగుతున్నాడు అంట ప్రియులారా. ఎలాగైతే మన విలేజెస్ లో ఎక్కడైనా కొన్ని చోట్ల చూడండి, దొంగలు ఎలాగైతే ఏ ఇంటిలో దూరదామా, ఏ ఇంటిని నాశనం చేద్దామని ఎలా అయితే దొంగలు తిరుగుతారో, సాతాను కూడా ప్రియులారా ఎవరిని దేవునికి దూరం చేద్దామా, ఎవరిని పాపంలో ముంచేద్దామా, ఎవరిని నరకానికి తీసుకెళ్ళిపోదామంటూ సాతాను కూడా తిరుగుతుంది ప్రియులారా. మరి ఆ సాతాను తిరుగుతున్నప్పుడు మనలోకి ప్రవేశించకుండా ఉండాలి అంటే మనము వాక్యం అనేటువంటి ఈ ప్రాకారాన్ని ఈ హృదయంలో కట్టుకోవాలి ప్రియులారా. వాక్యం అనేటువంటి ప్రాకారాన్ని మన హృదయంలో కట్టుకుంటే సాతాను మనలోకి ప్రవేశించలేడు ప్రియులారా. కానీ మన వాక్యాన్ని విడిచిపెడితేనండి సాతాను ఈజీగా మనలోకి వచ్చేస్తాడు. ఎంతో మంది అండి దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారండి. ఎంతోమంది దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారు, దేవుని ప్రార్థన చేయట్లేదు. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరైనా నేనైనా ఎవరైనా కానీ ఈ రోజు నిజంగా మన హృదయానికి ప్రాకారంగా వాక్యం ఉందా అండి? మన హృదయంలో దేవుని వాక్యం ఉందా ప్రియులారా? మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే మనం ఎలా ఉంటామంటే దేవునికి ఇష్టమైన తలంపులే తలిస్తాము, దేవునికి ఇష్టమైనవే చూస్తాము, దేవునికి ఇష్టమైనవి వింటాము, దేవునికి ఇష్టమైనవి మాట్లాడతాము, దేవుని చిత్తాన్ని జరిగిస్తాము, దేవునికి లోబడతాం ప్రియులారా. ఒకవేళ మనం దేవునికి విరోధంగా ఉంటున్నామా, దేవునికి విరోధంగా మాట్లాడుతున్నామా, దేవునికి విరోధంగా ఆలోచిస్తున్నామా, గుర్తుంచుకోవాలండి, మన హృదయంలో సాతాను చోటు చేసుకుంది, మన హృదయంలో అపవిత్రత మరలా వచ్చేసింది, మన ఇంటిలోకి మరలా అపవిత్రత వచ్చేసింది. కాబట్టి ఈ అపవిత్రత మళ్ళీ పోవాలి అంటే మనం మరలా వాక్యం ప్రాకారాన్ని కట్టుకోవాలి, మరలా వాక్యాన్ని మనలో నింపుకోవాలి ప్రియులారా.
ఎంతో మంది అండి, ఎంతో మంది దేవునికి ఇలానే దూరం అయిపోతున్నారు. మనం కూడా దూరం అయిపోయామోనండి. మనం కూడా ఈ రోజున మనలో మన వాక్యం అనే ప్రాకారం లేక పడిపోయిందేమో, మన హృదయం అనేది పతనం అయిపోతుందేమో, పతనమైపోతామండి చివరికి. నిజంగానే ప్రాకారం లేకపోతే ప్రియులారా, దేవుని వాక్యం అనే ప్రాకారం లేకపోతే కుప్ప కూలిపోతుందండి మన ఆత్మీయ జీవితం. ఎందుకు పని చేయదండి, నశించిపోతాం ప్రియులారా. మరలా ఏదైతే పాపాన్ని విడిచిపెట్టేసి మనం దేవునిలోకి వచ్చామో, వాక్యాన్ని కనుక మనం విడిచిపెట్టేసిన, ప్రార్థన చేయకపోయినా, సంఘంలో గడపకపోయినా, అపోస్తుల వలె మనం కూడా వాక్యంలో, ప్రార్థనలో, సంఘంలో రొట్టె విరుచుకుంది ఎడతెగక ఎప్పుడైతే ఉండకు మనం ఉండడం మానేస్తామో, ఈ నాలుగిటిలో ఎప్పుడు ఏదో ఒకటి మానేసిన ప్రియులారా, వాక్యం మానేసిన, ప్రార్థన మానేసిన, సంఘంతో గడపడం మానేసిన, ప్రభు బలలో చేయి పెట్టకపోయినా కానీ, ఈ నాలుగు కార్యక్రమాల్లో మనం ఏ ఒక్కటి చేయకపోయినా ప్రియులారా, సాతాను మనలోకి వచ్చేస్తుందండి. మనలో మరలా మనం మొదటి స్థితిలోకి మనం వెళ్ళిపోతాం ప్రియులారా. ఏదైతే లోకం విడిచిపెట్టి వచ్చేసామో దానికంటే చెడ్డగా తయారైపోతామండి. కాబట్టి హృదయాన్ని ఖాళీగా ఉంచుకోకూడదండి. ఈ హృదయాన్ని ఖాళీగా ఉంచుకోకూడదండి. ఈ హృదయంలో నిరంతరం దేవుని వాక్యం నింపుకుంటూనే ఉండాలండి. నిరంతరం కూడా దేవునికి ప్రార్థన చేసుకుంటూనే ఉండాలి. దేవునిలో ఉండాలి ప్రియులారా. దాని గురించేనండి కీర్తనకారుడు చెప్తున్నారండి. నూట పంతొమ్మిదో కీర్తన మనందరికీ తెలిసిన మాట, మళ్ళీ ఒకసారి చదువుకుందామండి. నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి శుద్ధి చేసుకు శుద్ధిపరచుకుందరు? నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా. చూసారండి, యవనస్తులు దేని దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? దేని చేత మన నడత శుద్ధిపరచుకోవాలంటే, మన హృదయం దేని చేత శుద్ధిపరచబడుతుందంటే, మన హృదయం దేని చేత భద్రంగా ఉంటుందంటే వాక్యాన్ని బట్టే ప్రియులారా. అదే కీర్తనకారుడు అంటారు, ఇదిగో నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాని అంటారు ప్రియులారా. మనం కూడా ప్రియులారా దేవుని ఎదుట మనం పాపం చేయకుండా ఉండాలి అంటే మనం కూడా వాక్యం కలిగి ఉండాలి ప్రియులారా. చదివేస్తే సరిపోదండి. అలా అని చెప్పేసి వాక్యం చదివేస్తే మనకి ప్రాకారం ఉండిపోదు ప్రియులారా. ఈ వాక్యాన్ని చదవాలి, ఈ వాక్యాన్ని చదివిన వాక్యాన్ని గ్రహించాలి, గ్రహించి పరిశీలించి దాని ప్రకారం మనం అడుగులు వేయాలి ప్రియులారా. అప్పుడేనండి వాక్యం అనే ప్రాకారం బలంగా కట్టబడుతుంది ప్రియులారా. వాక్యం వింటే మనం దేవుని నిలవలేమండి. విన్న వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి ప్రియులారా. ఉదాహరణకు మాట చెప్తానండి. ఉదాహరణకి మన ఇంటికాడ కట్టుకునే ప్రహరీ గోడ మీరు చూడండి. ఒక ప్రహరీ గోడ కట్టాలంటే ఇటకలు మాత్రం పేరిస్తే సరిపోద్దండి. ఇటకలు పేర్చిన గోడ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది ఇటకలు పేర్చినా కానీ. కానీ అది గట్టిదనం ఉంటుంది అంటే ఉండదు. ఒక్క ఇలా చిన్న కొట్టినా కానీ, ఇలా టచ్ చేసినా కానీ ఆ ఇటుకలు అనేవి పడిపోతాయి ప్రియులారా. అంటే ఒక ప్రహరీ గోడ గట్టిగా నిలబడాలంటే దానికి ఏం చేయాలి? ఇటుకలన్నీ పేర్చాలి. ఆ దానికి సంబంధించిన సిమెంట్, ఇసుక, ఆ కాంక్రీట్ అంతా కూడా అన్ని దానికి అమర్చితేనే ఆ ప్రహరీ గోడ గట్టిగా ఉంటుంది ప్రియులారా. మనం కూడా ప్రియులారా వాక్యం వినేసి మాత్రమే సరిపెట్టుకుంటే ప్రాకారం కట్టబడదండి. వాక్యం వినాలి, దాన్ని గ్రహించాలి, దాని ప్రకారం మనం అడుగులు వేయాలి ప్రియులారా. ఇప్పుడేనండి ఈ హృదయంలో వాక్యం ప్రాకారం బలంగా కట్టబడుతుంది. సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా మనలోకి ప్రవేశించదు ప్రియులారా. కానీ ఎంతో మంది ఈ రోజున ఆ ప్రాకారం కూలిపోతుందేమోనండి.
ఒకవేళ నీ ప్రాకారం కూలిపోయిందేమో, నీ హృదయంలో వాక్యం లేక నీ హృదయంలో చెడు తలంపులు ఉన్నాయేమో, మన హృదయంలో చెడు తలంపులు నడుస్తున్నాయేమో, మన హృదయంలో దేవునికి విరోధమైన పాపపు ఆలోచనలు కలిగి ఉన్నామేమో, జాగ్రత్త ప్రియులారా. ఈ రోజునేనండి వాటన్నిటిని కూడా విడిచిపెట్టేసి దేవుడికి సమయాన్ని ఇవ్వాలి ప్రియులారా. దేవుని వాక్యాన్ని మనలో పెట్టుకోవాలండి. కాబట్టి శత్రువు మన జీవితాన్ని పాడు చేయకుండా ఉండాలంటే, సాతాను మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయకుండా ఉండాలి అంటే ప్రాకారం కట్టబడాలి. ప్రాకారం లేకపోతే ప్రియులారా నాశనం అయిపోతాం ప్రియులారా. ఒకప్పుడు ఆత్మీయంగా ఉన్నవారే ఈ రోజున లోకంలో కలిసిపోతున్నారు. ఒకప్పుడు ఆత్మీయంగా దేవునికి ప్రార్థన చేసిన వారే, ఒకప్పుడు లోకంలో మంచిగా సువార్త చేసిన వారే, ఒకప్పుడు మంచిగా దేవునిలో ఆసక్తి ఉన్నవారే ఈ రోజున లోకంలో కలిసిపోతున్నారు. లోకంలో ఆశలకు లొంగిపోతున్నారు. కారణం, హృదయంలో వాక్యాన్ని త్రోసివేశారు. ఆ హృదయం ఖాళీగా ఉండిపోయింది ప్రియులారా. ఏమండి, ఒక మాట చెప్పనండి, మనం ఉంటున్నట్టు ఇల్లే మనం ఎవ్వరం లేకపోతే, ఒక నెల రోజులు మనం మన ఇంటిలో లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళొచ్చినా కానీ ఆ ఇల్లు ఏమైపోద్దండి? దుమ్ము పట్టేస్తది కదా, దుమ్ము పట్టేస్తది కదా. అలానే ప్రియులారా, వాక్యం అనేటువంటి ఈ హృదయంలో వాక్యం అనేటువంటిది లేకపోతే మన హృదయం కూడా అలానే పాపం అనే దుమ్ము పట్టేస్తుంది ప్రియులారా. కాబట్టి నిరంతరము ఈ హృదయంలో వాక్యం ఉండాలి. నిరంతరం మన దేవుని వాక్యం చదవాలి, దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని అడుగుజాడలు మనం నడవాలి ప్రియులారా. కాబట్టి అలాంటి ప్రాకారం మనం కలిగి ఉండి మన ఆత్మీయ జీవితాన్ని గొప్పగా మనం దేవుని నిలబెట్టుకున్నాం ప్రియులారా. అట్టి ధన్యతను, అట్టి ఆత్మీయతను దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు తండ్రి. ఎన్నో గొప్ప విషయాలు మాతో మాట్లాడారు. ప్రాకారం లేకపోతే ఏమైపోతుందో తెలియచేసి ఉన్నారు తండ్రి. దేవ, మరి మా జీవితాల్లో వాక్యాన్ని ప్రాకారాన్ని కట్టుకోవడానికి తండ్రి మాకు సహాయం అందించమని, మీరే తోడుండి నడిపించి బలపరచమని తండ్రి. కూలిపోయిందేమో తండ్రి, మరలా మాకు కట్టబడటకు తండ్రి సహాయం అనుగ్రహించమని సమస్త మహిమా ఘనత మీకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థనను యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్న ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.